హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఇది చికెన్ అండి. ఏం చికెన్ అనుకుంటున్నారా? బొంగులో చికెన్. అదేనండి బ్యాంబో చికెన్. అరకు వ్యాలీ వెళ్ళినప్పుడు కానీ, మీరు మారేడుమిల్లి వెళ్ళినప్పుడు కానీ చూస్తూ ఉంటారు కదా, ఆ చికెన్ అనమాట. రండి మనం తయారు చేసేద్దాం. మనం మారేడుమిల్లి నుంచి బొంగులో బొంగు తెచ్చుకున్నాము. ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు అక్కడ, తీసుకొచ్చాను, తెప్పించాను. అదిగోండి, ఇంకా మనకి ఎక్కడన్నా ఎదురుగళ్ళలో ఉంటే కనుక మనం కూడా అలాగ బొంగు తయారు చేసుకుని దాంట్లో పెట్టి పెట్టి చికెన్ మనం కాల్చుకోవచ్చండి. పెద్ద బ్రహ్మాండం ఏం కాదు, మనం తయారు చేసుకో. కాకపోతే వాళ్ళు ఏమేస్తారో తెలియదు కాబట్టి మన ఇంట్లో అన్నీ కూడా మంచి మంచివి మనం ఆడించుకున్న కారం కానీ, ఆడించుకున్న పసుపు కానీ, మనం తెచ్చుకున్న మంచి నూనె కానీ అన్నీ వేసుకోవచ్చు కదా. అందులో పిల్లలు తింటా అన్నారు కాబట్టి పిల్లలు పెడుతున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా కొంచెం ఘాటు తక్కువ వేసి పెట్టుకోవచ్చు. అయినా సరే చాలా బాగుందండి. ఇదిగోండి, ఆడించుకున్న కారాన్ని వేసేసాను, మూడు స్పూన్లు పసుపు వేసాను. ఫస్ట్ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవన్నీ వేసేస్తే బౌల్లో ఇలా చేస్తున్నాను అనమాట. ఆ బొంగు కింద పెట్టాను చూడండి, అదే అనమాట. దాంట్లోకి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, ఆడించుకున్న మసాలా. ఆడించుకున్న మసాలా అంటే మనము అదేనండి వేస్తాం కదా, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, కొంచెం జీలకర్ర, కొన్ని గసగసాలు, ధనియాలు, ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకుని ఒక్కసారి తర్వాత లాస్ట్లో ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. దీనికి వచ్చేసి ఈ అర కేజీ చికెన్కి మూడు కేజీ మూడు స్పూన్ల కారము, రెండు స్పూన్ల నర సాల్ట్ వేసామండి. ఒక స్పూన్నర, ఒక పెద్ద స్పూన్ ఉన్నారేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. దీనికి ఈ మసాలా వేసుకున్న తర్వాత నాలుగు చీలికలు పచ్చిమిర్చి చీలికలు వేసారండి. కొంచెం బాగుంటుంది టేస్ట్, ఆ ఉడికితే కూడా టేస్ట్ నంచుకుంటారేమో అనే ఉద్దేశంతో అవి వేసాను. మనం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా కావాల్సిన వాళ్ళు కసూరి మేతి కూడా వేసుకుంటున్నారు. రకరకాలుగా చేస్తున్నారండి. ఈ పిల్లలు తింటానన్నారు కాబట్టి కొంచెం స్పైసీగానే ఉందనుకోండి, కొంచెం అవి అవాయిడ్ చేశాను. పుదీనా ఘాటు కదా, అది తగ్గించాను. తర్వాత ఇవన్నీ కలిపేసి బాగా స్మాష్ చేసుకోవాలి. అంటే ఒక పావు గంట పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అంటే రసం అంతా లోపలికి ఉప్పు కారం అవి ఆ ముక్క లోపల లేయర్లోకి వెళ్తుంది అనమాట. అలా కలిపేసేసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ అప్పుడు మనం ఒక స్పూన్ అంటే ఒక గిన్నె చూసారు కదా మీరు ఆ చేతిలో, ఆ గిన్నెతో అరగిన్నె అరగిన్నె రెండు గిన్నెలు వేసానండి ఆయిల్. అంటే మనం తినే స్పూన్ ఉంటుంది కదా, దాంతో నాలుగు స్పూన్లు అనమాట వేసాను. వేసి బాగా కలిపితే ఆ లోపలికి మసాలా అవి చేరుకుంటుంది కదా. దాంట్లోని మీరు వేసుకుంటే నిమ్మకాయ చెక్క అర చెక్క వేసుకోవచ్చు, లేదంటే టేస్టింగ్ సాల్ట్ వేసుకో. మన ఒపీనియన్ అండి, ఏం వేసుకుందాం ఏం తినాలనిపిస్తుంది, ఇంకా టేస్ట్గా చేసుకుందాం ఇంకా టేస్ట్గా చేసుకుందాం అనిపిస్తుంది కదా మనసుకి. అలా మీ కా మీరు తినే కారం బట్టి, మీరు కావాల్సిన మసాలా బట్టి, ఆ ఘాట్ ఎంత కావాలో అంత అనమాట. అలా వేసుకుని బాగా కలిపేసుకొని ఈ ఒక పావుగంట పెట్టాను, పక్కన పెట్టేశాను. అది మీకు చూపించలేదు, తర్వాత నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఇది బొంగుని తీసుకుని కాళ్ళ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను కదండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్నానండి. మరీ చప్పగా ఉంటే అసలు బాగా ఉడికిన తర్వాత సరిపోయింది. ఇది చూడండి, అదిగోండి పావుగంట అయిపోయింది. ఇప్పుడు ఇది తీసుకుని దీంట్లోని ఇరవై నిమిషాలు అయినట్టుందండి. ఈ చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం అదర అదరిగించాలండి. కొంచెం కిందకి కొడితే ఏమవుతుందంటే అది అడ్జస్ట్ అయ్యి లోపలికి సర్దుకుంటుంది. లేకపోతే ఈ అర కేజీ చికెన్ కూడా పట్టలేదండి, నాలుగు పీసులు వదిలి మిగిలిపోయినాయి. బాగా ఫుల్ అయిపోయింది. ఆకు పెట్టడానికి ఖాళీ లేదు, ఎందుకంటే మళ్ళా ఏమైనా ఫిల్ చేయకపోతే అది బయటకు వచ్చేస్తుంది కదండి ఉడికేటప్పుడు. అందుకని చెప్పేసి ఒక నాలుగు పీసులు ఎక్స్ట్రా వచ్చేసింది, తీసేసాం. తర్వాత దీన్ని అరిటాకు లోపలికి నొక్కేసి దానిపైన క్లోజ్ చేసేసి అరిటాకు ఈయన ఉంటుంది కదండి, దాన్ని కట్టేసి రెండు ముళ్ళు వేసాం. రెండు ముళ్ళు వేసిన తర్వాత తీసుకెళ్ళి పొయ్యి అంటించేసి, ఆల్రెడీ పొయ్యి అంటించేసే ఉంది, మండుతుంది. దాని మీద జాలీ పెట్టాం. జాలీ పెట్టిన తర్వాత అదే జల్లెడ లాంటిది ఏదన్నా పెట్టుకోవాలి. పెట్టుకు ఇది పై పై పెట్టానండి. తర్వాత లేదు ఇలా కాదు అని చెప్పి తీసేసాను రెండు ముక్కలు. తీసేసి అరిటాకు లోపలికంటా పెట్టి అప్పుడు దానిపైన కట్టాను అనమాట. ఎందుకంటే భయం వేసింది, మళ్ళీ ఆ రసం జ్యూస్ అంతా బయటకు పోతే టేస్ట్ ఏముంటుంది మనకి, ఇంత కష్టపడి చేసుకుంటున్నాం కదా అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి అలా చేశాను. తర్వాత వెళ్ళి కాల్చుకున్నామండి. చాలా బాగా కాలుతుంది. కాలుతున్నప్పుడు అసలు కాలే వరకు కంగారు ఆగలేదనుకోండి మా మనవడికి. నేనే పెడతా నేనే పెడతా అని వాడే పెట్టాడు లాస్ట్కి. అలా పెట్టకూడదమ్మ, ఇలా పెట్టు, కా ఇక్కడ ఉందని చెప్పాను. అలాగే పెట్టాడు. అది కా ఇప్పుడు కాలుతుంది, ఎంతసేపు పడుతుంది ఎంతసేపు పడుతుంది అంటూనే ఉన్నాడు ఉడికేంత వరకు. ఇది ఒక్కసారికే పనిచేస్తుందండి బొంగు, మళ్ళీ రెండోసారికి పనిచేయదు. కాలిపోతుంది కదా, బొగ్గు అయిపోతుంది. మనం ఇది చికెన్ని తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా దాని క్లాత్ చుట్టూరు క్లాత్ కట్టి అప్పుడు దులుపుకోవాలండి. లేకపోతే ఆ బొగ్గు అంతా దాంట్లో పడుతుంది, మన చికెన్లో పడుతుంది. ఆల్రెడీ పుల్లలు గట్టి పుల్లలు పెట్టాం, బొగ్గులు అయినాయి కొన్ని, అయినా సరే మళ్ళీ మంట ఏడుస్తున్నాం. కానీ ఇలా ఫ్లాట్గా పెట్టామండి. ఇలా ఫ్లాట్గా పెట్టింది మేము ఎప్పుడు చూడలేదు, తినేటప్పుడు కూడా చూడలేదు కాబట్టి ఒకసారి ఏంటి ఇలా ఫ్లాట్గా పడుకోబెడితే రసం జ్యూస్ పోతుంది అనుకున్నాం. అప్పుడు ఐడియా వచ్చిందనమాట. ఇటుకి పైకి లేపి కొంచెం మళ్ళీ ఇటుకి పెట్టి క్రాస్గా పెట్టాం. అప్పుడు ఆ జ్యూస్ లోపలే ఉంది, ఇంకా కింద పడకుండా అలాగే కాల్ కాలిందండి. అటు ఇటు తిప్పుతూ ఉన్నాం. మేము ఓపెన్ ప్లేస్లో పెట్టి కాల్చామండి. కానీ బాగుందండి, బాగుంది టేస్ట్. అడగండి వాడు కూడా, నేను కూడా తీస్తానమ్మమ్మ, నేను కూడా కలిపితే కాలుతుందేమోనని నాకు భయం. లాస్ట్కి వాడు కూడా అక్కడే ఉన్నాడు కాల్చే వరకు. ఇది పెద్ద బ్రహ్మాండం ఏం కాదండి. వాళ్ళు వీళ్ళు బొంగులో చికెన్ బొంగులో చికెన్ అంటూ ఉంటారు. చూడండి ఉడికిపోయింది, అంటే బాగా పైన అంతా నల్లగా మాడిపోయిందండి బొంగు అంతా అని. నేను క్లాత్ పెట్టాను, క్లాత్ పెట్టి దులిపాను. ఒక అదరికిచ్చాలి కింద కింద ఒక దెబ్బేసి అదరికిస్తే వచ్చిందండి. చాలా టేస్ట్ ఉంది, లైక్ చాలా టేస్ట్ గల బొంగులో చికెన్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా టేస్ట్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లాలు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.